Welcome to J T V news. Srikakulam జిల్లా ఆమదాలవలసలో వైఎస్ఆర్సీపీ చేపడుతున్న అన్నదాన పోరు కార్యక్రమానికి వెళ్తున్న మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాంను అడ్డుకున్న పోలీసులు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపిన తమ్మినేని సీతారాం. ఈ సందర్భంగా తమ్మినేని సీతారాం మాట్లాడుతూ యూరియా ఒక కట్ట కోసం రైతన్నలు పడుతున్న కష్టాలు వర్ణాతీతం. రాష్ట్రంలో ఏ ప్రాంతానికి వెళ్లినా యూరియా కోసం బారులు తీరిన రైతన్నలు. ఈ మధ్య టెక్కలిలో ఓ ప్రైవేట్ దుకాణం దగ్గర బారులు తీరిన రైతన్నలు అధిక ధరలు విక్రయించిన దొరకని ఎరువులు. రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డెక్కిన అన్నదాతలు యూరియా కృత్రిమ కొరత సృష్టించి బ్లాక్ మార్కెట్లకు తరలిస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఆర్బీకేలు పిఏసిఎస్ ద్వారా పుష్కలంగా ఎరువులు అందించాం. ఖరీఫ్ సీజన్కి ముందే ఆర్బీకేలలో ఆ గ్రామానికి సరిపడే ఎరువులు నిల్వ చేసి పార్టీలకు అతీతంగా అందించాం. చివరకు కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ఎరువులు విత్తనాలు అందించాం. కమిషన్ల కోసం ప్రభుత్వ పెద్దలే బ్లాక్ మార్కెట్లకు తరలిస్తున్నారు. రాష్ట్రంలో ఏటా దాదాపు ఏడు లక్షల టన్నుల యూరియా అవసరం. అందులో ఐదు లక్షల టన్నులు వ్యాపారస్తులకు ఇస్తే ఇంకా రైతులకు ఎలా అందుతుంది? గత ప్రభుత్వ హయాంలో ఆర్బీఐ ద్వారా పన్నెండు లక్షల టన్నుల ఎరువులు పంపిణీ చేశాం. అందులో పిఏసిఎస్ల ద్వారా మార్కెట్ కంటే యాభై రూపాయలు తక్కువకి అందించాం. వ్యవసాయ రంగంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు పెట్టుబడి సాయం కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఈ సంవత్సరం ఆరు నెలల కాలంలో కేవలం వారి ఖాతాలలో మీరు జమ చేసింది కేవలం ఐదు వేలు మాత్రమే. అది కూడా ఏడు లక్షల మంది రైతులకు ఎగ్గొట్టారు. ఈ యూరియా కోసం ఎవరైనా రోడ్డెక్కితే వారి గొంతు నొక్కి ప్రయత్నం చేస్తున్నారు. నిరసనకు దిగితే నిర్దాక్షిణ్యంగా పోలీసులతో అణచివేస్తున్నారు. ఇది మీ నిర్వాకం అని తమ్మినేని సీతారాం అన్నారు.
ఏ సజానా వచ్చావా?
ఇంకేం మిల్క్ బాయ్ ఎలికిర్లేడు అనుకుంటాను.
నువ్వు కూడా ఈ మెసేజ్
కాదు, మిల్క్ బాయ్ ఏడు ఎలికిర్లేడు అనుకుంటాను.
ఏమిటయ్యా ఇది?
ఆహా, సత్యనారాయణ అమ్మ బయలుదేరిందంటే పట్టు చీర కట్టి కడతానని అచ్చచ్చా వాయనమ్మ ఎప్పుడు ఎలాగే వెళ్తుంది ఈ స్టేషన్లో ఉన్న కాదు.
వైజాగ్ కాదు, ఎక్కడికి వెళ్ళినా ఆవిడ అంతే.
నేను గట్టేటి మొత్తం ఎలాగెళ్తా.
ప్రభుత్వ పెద్దలే బ్లాక్ మార్కెట్లకు తరలిస్తున్నారు. ఏంటారు? ప్రభుత్వ పెద్దలే ఉండి ఏమైనా స్కేర్సిటీ ఉంటే నువ్వు మొత్తం వాళ్ళని సర్ది చెప్పి నువ్వు లైన్లో పెట్టి అందరికీ పంపించే ఏర్పాటు చేయాలి. అలాంటిది కాకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఈరోజు వాళ్ళు చేస్తున్నారు. రాష్ట్రంలో ఏటా దాదాపు ఏడు లక్షల టన్నులు యూరియా అవసరం. అందులో ఐదు లక్షల టన్నులు వ్యాపారస్తులకు ఇస్తే ఇంకా రైతులకు ఎలా ఉంటుంది?
ఏడు లక్షల టన్నులు అవసరమైతే ఐదు లక్షల టన్నులు వ్యాపారస్తులు. అదేం పద్ధతి అది? గత ప్రభుత్వ హయాంలో ఆర్బీఐ ద్వారా, ఆర్బీకే ద్వారా పన్నెండు లక్షల టన్నులు ఎరువులు పంపిణీ చేశారు. అందులో పిఎస్సిఎస్ ద్వారా మార్కెట్ కంటే యాభై రూపాయలు తక్కువకి మేము ఇచ్చాం. యాభై రూపాయలు తక్కువకి ఇచ్చాం. వ్యవసాయ రంగంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా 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 విఫలమైంది. ఇది నేను చెప్పే మాట కాదు, మీరు ఏ రైతులైనా అడగండి. విత్తనాలు లేవు, ఎరువులు లేవు, మిగిలినటువంటి పద్ధతులు ఏమీ పాటించడం లేదు. ఇవేమిటిది? ఈ విధమైనటువంటి పరిస్థితి ఎప్పుడూ లేదు, ఎక్కడా లేదు. కాబట్టి ఈ ప్రభుత్వ రంగంలో పూర్తిగా విఫలమైంది ఇది. అంతేకాకుండా వ్యవసాయ రంగంలో కూటమికి పూర్తిగా విఫలమైంది. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు పెట్టుబడి సాయం కింద సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తామని చెప్పి ఈ సంవత్సరం ఆరు నెలల కాలంలో వారి ఖాతాల్లో మీరు జమ చేసింది కేవలం ఐదు వేలు మాత్రమే, ఐదు వేల రూపాయలు మాత్రమే అని చెప్పి మీకు చెప్తున్నా. అది కూడా ఏడు లక్షల మంది రైతులు ఎగ్గొట్టారు. ఈ యూరియా కోసం ఎవరైనా రోడ్డెక్కితే వారు గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడులాగా ఇప్పుడు నేను వెళ్తానంటే ఎలాగడ్డుకున్నారు? మీరు చేపట్టే ఏ కార్యక్రమం అయినా ట్రాన్స్పరెంట్గా పెట్టండి, ఓపెన్గా ఉంచండి. ఇవాళ లాస్ట్ టైం ఆర్బీకేలో ఎంత అవసరం ఉంది, గ్రామంలో ప్రతి రైతుని పిలిపించి అడిగి తెలుసుకొని ఇంత ఈ గ్రామానికి అవసరం ఉంది మీరు ఇవ్వండి అని చెప్పి పంపించేవారు. ముఖ్యంగా ఇది ఎక్కడొచ్చిందో తెలుసా? స్కార్సిటీ. ముందు డబ్బు కట్టాలి, ముందు రైతుల తరపున డబ్బు కట్టాలి. మీరు డబ్బు కట్టారా? డబ్బు కట్టకుండా ఎవడిస్తాడు? మీ అమ్మగారు జాగీరా? ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మీ అబ్బగారు జాగీరు కాదు, మీ జాగీర్ ఎంతకన్నా కాదు. డబ్బు కట్టి కంపెనీలు అడగండి ఇస్తారు వాళ్ళు. అప్పుడు అప్పుడు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారే ఎంత గ్రామానికి అవసరం ఉందో ఆ గ్రామానికి కట్టాల్సినటువంటి డబ్బంతా కట్టి తను స్టాక్స్ రిలీజ్ చేసేవారు. అది పద్ధతి. నువ్వు కడతావా నువ్వు కడతావా అని కాదు, అందరూ కట్టి రిలీజ్ చేయాలి.
అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు ఈ స్థితి వచ్చింది. అందుకే ఈ ప్రభుత్వానికి రైతంటే ఖాతరు లేదు. మొదటి నుంచి కూడా అంతే. కాకపోతే ఇవాళ క్యాన్సర్ వస్తుందని చెప్తాడా? అలాగే ఆయన పాలు చాలా మంది మానేశారు. చాలా చాలా రాష్ట్రాల్లో ఆయన ఏదది హెరిటేజ్ హెరిటేజ్ మానేశారు కదా, నిషేధించారు. కొన్ని రాష్ట్రాల్లో నిషేధించారు. ఎందుకు నిషేధించారు? That you have to take care of this. అందుకు మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం, ఈ ఎరువుల్ని మీరెంత తొందరగా మీరెంత తొందరగా తెచ్చి అప్పచెప్తే రైతాంగానికి అంత క్లారిటీ ఉంటుందని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ఇవి ఎవరైతే ఎక్కువ వాడితే క్యాన్సర్ క్యాన్సర్ వస్తుందట, ఇది ఎక్కువగా వాడితే క్యాన్సర్ వస్తుందని చెప్పి మన ముఖ్యమంత్రి గారు సెలవిస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు. తర్వాత ఈయన ఎప్పుడు కూడా వ్యవసాయం పండగని చెప్పలేదు, వ్యవసాయం దండగన్న ముఖ్యమంత్రి. అర్థం కాలేదా? అందుకు this is the trend which is prevailing now. ఇది ఏ విధమైనటువంటి పరిస్థితి? నేను అందుకే చెప్తున్నాను, నేను ఈ విధమైనటువంటి పరిస్థితిని అధిగమించాల్సినటువంటి అవసరం ఉంటే ఇప్పుడు ఉన్నటువంటి వ్యవసాయ మంత్రిని వెంటనే మీరు తొలగించాలి. This is farmers demand, not by single one. అర్థమైందా? ఏమిటి వ్యవహారం? ఆయన రైతే కదా, నేను రైతే కదా, మనందరం రైతులమే కదా. అందరము రైతులమైండి రైతులకు చేస్తున్నటువంటి అన్యాయాన్ని మనం అరికట్టలేకపోతే మరింకెందుకయ్యా? That you have to resign and quit out. ఇంకొకరు వచ్చేస్తారు. అర్థం కాలేదా? అందుకు దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మేము ఓర్చే పరిస్థితి లేదు. ఇవాళ ఇక్కడ అడ్డుకోవచ్చు, పోలీసు బలం మంది బలంతో అడ్డుకోవచ్చు, కానీ ప్రజల హృదయాల్లో ఈ నిరసన అన్నటువంటిది గూడు కట్టుంది. ఎవరు ఏం చేస్తారు?
ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంది. అందుకు చాలా స్పష్టంగా నేను ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తుంది ఒకటే, మీరు బ్లాక్ మార్కెటింగ్ అరికట్టండి, మీరు డిపోలపై రైడ్స్ చేయండి, చేసి మీరు దీన్ని ఎరువుల సరఫరాన్ని ఈ పెత్తనం తగ్గించండి.
తమ్మినేని సీతారాం గారు భారీగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేము కూడా రైతులమేనండి.
కొద్దిగా దించు, కొద్దిగా అంతే చాలు.
ఇప్పుడు మనకున్న అగ్రికల్చర్ మినిస్టర్ కూడా ఒక టీచర్ గారు అబ్బాయి, ఆయన రైతే. రైతు కష్టాలు ఏంటి అన్నది వాళ్ళకి తెలుసు. మనం ఈరోజు లీడర్లు అయిపోయినంత మాత్రాన పాత రోజులు పాత కష్టాలు మర్చిపోకూడదు. మాకు యాసై వస్తే గట్లు వేయించుకోవాలి, వర్షం పడితే దుక్కులు దున్నించుకోవాలి, ఇతనం ఎలాగొస్తుంది, ఎరువు ఎలాగొస్తుంది అని తెల్లవారితే రైతులం అందరం ఈ కష్టాలతోనే ఉంటున్నాం. రెండోది, మేము పొలంకి వెళ్తే ఎండనక వాననక గట్లు వేయించి దగ్గర కూర్చొని ఈవిడ మాట్లాడుతుంది, ఈవిడ వెళ్తుందా అని అనేసి మీకు అందరికీ ఉండొచ్చు. నేను మిగతా దమించి పాతిక ఎకరాలు చేస్తున్నాను నా భోజనాల కోసం. నేను స్వయంగా పొలంకి వెళ్ళే ద గాబు తీయించుకోవడం కానివ్వండి, గట్లు వేయించుకోవడం కానివ్వండి, దుక్కు దున్నించుకోవడం, ఇత్తనాలు జల్లించడం, ఇప్పుడు ఎరువులు కూడా జల్లిస్తున్నాం, ఈరోజు గా గాబులు తీయిస్తున్నాం అండి. రైతుకి ఎంత ఖర్చు అవుతుందో, ఎకరానికి మాకు యాభై వేలనే ఖర్చు అవుతుంది. సకాలంలో యూరియా ఇవ్వక ఇప్పుడు రెండో తూరు జల్లవలసిన టైం కూడా అయిపోతుంది. ఫస్ట్ తూరుకే మాకు ఎరువులు దొరకలేదు. రైతులం అందరం చాలా ఇబ్బంది పడుతున్నాం. రెండోది, రెండో తూరు జల్లేసరికి మరి మీరు ఎరువు మాకు ఇవ్వలేరు. ఫస్ట్ తూరుకే ఇవ్వకపోతే రెండో తూరు ఎరువు ఎలాగిస్తారు? తరువాత రెండు వందల యాభై ఉన్న బస్తాని ఆరు వందలు ఏడు వందలు చేస్తే మేము ఎలా కొనేది? కొన్ని తర్వాత మాకు పంట ఇంటికి చేతికొచ్చే వరకు కూడా రైతులకి మేము గుబ్బ గుండెను గుప్పిట్లో పెట్టుకొని బతుకుతున్నాం. ఎందుకంటే ఏ ఏ టైంలో వరదలు వచ్చేస్తాయో, ఏ టైంలో వర్షాలు వచ్చేస్తాయో, మా పంట చేతికొస్తుందా రాదనే భయంతో ఉంటున్నాం. ఆ ఆ పంట కానీ చేతికి రాకపోతే రైతులు ఆ సంవత్సరం అంతా మేము ఇబ్బంది పడుతున్నాం. నేను ఒక రైతుగా మాట్లాడుతున్నానండి, సీతారాం గారి భార్యగా కాదు. ఎందుకంటే వ్యవసాయం చేసేవాడికి, పొలానికి వెళ్ళేవాడికి ఆ కష్టం నష్టం తెలుస్తుంది.
సీట్లో కూర్చొని ఏసీలో కూర్చుంటే కుదరదండి. మా సీతారాం గారిని మొన్న రెండు వెళ్దామని చెప్పి పొలాలకు తీసుకొని వెళ్ళాం. తీసుకొని వెళ్తే నల్లగా నల్లగా అయిపోతాం. కష్టం, రైతు కష్టం, తెల్లగలుగుంటామండి రైతులు, ఉండలేమండి. తరువాత ఒక ఏసీ బాగు మ్యానుఫ్యాక్చరింగ్ చేసేవాడు కానీ ఒక తయారైన చీరలు తెచ్చి ఇక్కడ షాప్ వాడు స్టిక్కర్లు అంటిస్తున్నాడు. అక్కడ ముప్పై రూపాయలు కొంటే ఇక్కడ రెండు వేలకి స్టిక్కర్ అంటిస్తున్నాడు. కానీ రైతులకు బ్రతుకు మాత్రం ఏ గవర్నమెంట్, ఎనీ గవర్నమెంట్, సెంట్రల్ కానీ స్టేట్ కానీ ఏ గవర్నమెంట్ ఉన్నాయి, రైతులు మాకు అన్యాయమే జరుగుతుందండి. మేము పండించే పంట మాకు రేటుని నిశ్చయించుకునే అవకాశం ఏ గవర్నమెంటు ఇవ్వట్లేదు. ఒక చెప్పులు కుట్టుకునేవాడికి రేటు ఫిక్స్ చేస్తూనే స్టాండర్డ్స్ ఇచ్చినప్పుడు మాకెందుకు ఇవ్వరు? రైతులందరి తరపున అడుగుతున్నాను, మాకెందుకు ఇవ్వరు? మా రేటుని మేము ఎందుకు ఫిక్స్ చేసుకోకూడదు? మీరెందుకు ఫిక్స్ చేస్తారు? మా మా ధాన్యాన్ని మేము అమ్ముకోవడానికి పలానా మిల్లుకి ఇవ్వాలి, పలానా మిల్లు ఆడు రెండు కేజీలు కొట్టేస్తాడు. మీరిచ్చిన రేటే తక్కువ, వాడు రెండు కేజీలు మూడు కేజీలు కొట్టేసి మా ధాన్యం తీసుకుంటుంటే ఏ రకంగా బ్రతకాలి? ఎకరా ఉన్నాడేమని, పాతిక ఎకరాలు ఉన్నాడవని, వంద ఎకరాలు ఉన్నాడికైనా ఇదే ఇదే ప ఇదే నడుస్తుంది. మేమెందుకు రైతులు ఈ ఈ రైతు పండించకపోతే తిండే లేదు, మరి మాకెందుకు విలువ ఇవ్వట్లేదు? రైతులుగా మాకెక్కడ అవకాశం వస్తుంది? వీడిపై ఈ గవర్నమెంట్ పెట్టిన స్కీమ్ మీరు తీసేస్తారు, ఆ గవర్నమెంట్ పెట్టిన స్కీమ్ వాళ్ళు తీసేస్తారు, ఇంకోడు వస్తే ఈ రెండు గవర్నమెంట్లు పెట్టింది వీళ్ళు తీసేస్తారు. ఏ రకంగా ఈ గవర్నమెంట్లన్నీ తీసిస్తే నష్టపోయేది ఎవరు? ప్రజలు. మళ్ళా ఆ భారాన్ని మా మీదే వేస్తున్నారు. ఎలక్ట్రికల్ బిల్స్ రూపంలో కానివ్వండి, ట్యాక్స్ రూపంలో కానీ, జిఎస్టీ రూపంలో కానీ, ఇవతల స్టేట్ గవర్నమెంటు, అట్లా సెంట్రల్ గవర్నమెంటు పప్పులు, ఉప్పులు, నూనెలు, కారాలు అన్నీ మా మీద జరుగుతున్నారు. మాకెంత భారం అవుతుంది. యువతల ఇది నష్టపోతున్నాం, అవతల కొనుక్కో కొనుక్కోవడానికి కూడా ఇబ్బంది పడుతున్న రోజులు. ఒక సబ్బు తయారు చేసుకున్నాడు ముప్పై రూపాయలు సబ్బు అరవై రూపాయలు అమ్ముతున్నాడు. కానీ రాత్రి పగలు కష్టపడి పొలాల్లోని పాములు తిరుగుతాయి, పుట్టలు తిరుగుతున్నాయి, కరుస్తున్నాయి. అయినా కూడా మేము ఇన్ని బాధలు పడినా మాకు విలువ లేకుండా పోతుంది రైతులు. ఏ గవర్నమెంట్ ఇప్పుడు స్టాలిన్ గారు, ఆవిడ చనిపోయారు, జయలలిత గారు, బుక్స్ ఏవో ప్రింట్ చేశారు. సార్ మేడం పేరుతో బుక్స్ ఉన్నాయి సార్ అని అంటే గవర్నమెంట్కి లాస్ తేవద్దు, సో ఆమె ఆమెనా గవర్నమెంట్ డబ్బులతోనే ప్రింట్ చేశారు పంచండి అన్న. మనం ఎందుకు స్పోర్టివ్గా మీరు తీసుకోవట్లేదు? వీళ్ళు తెచ్చిన స్కీమును మీరు, మీరు తెచ్చిన స్కీమును తెస్తే మా లాంటి వాళ్ళం అందరం కూడా బ్రతుకులు వెల్లదీయగలడం కష్టం అవుతుంది. దయచేసి మా ఆవేదన అర్థం చేసుకొని అందరికీ న్యాయం చేయమని గవర్నమెంట్ని కోరుకుంటున్నాను. సెలవు.